antiquehand ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అరుదైన పోత పోసిన కంచు చెంబు చూపించడం జరుగుతుంది. ఇది వచ్చేసి మంచినీళ్ళు తాగడానికి వాడేవారు మరియు పూజ చేసేటప్పుడు కలశంగా కూడా ఉపయోగించేవారు ఆ రోజుల్లో. ప్రజెంట్ అయితే దీంట్లో ఇసుక పోసి ఒక ఫ్లవర్ వాజ్ అలా వాడుతున్నారు. ఇంకా పెద్ద వయసు వాళ్ళు ఉంటే వాళ్ళు మంచినీళ్ళు తాగడానికి దానికి వాడుతున్నారు. దీని యొక్క బరువు వచ్చేసి ఇంచుమించుగా 1 కేజీ పైనే ఉంటుందండి. నీళ్ళు తాగడానికి ఎత్తడానికి చాలా కష్టంగా ఉంటుంది. వాటర్ బరువు ప్లస్ ఈ చెంబు బరువు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సౌండ్ చూసారా, ఇది దీన్ని ఎంత సాలిడ్గా వస్తుందో. కంచు మోగినట్టు కనకమ్మ మోగిన అనేవారు. దీనికి కింద కూడా డిజైన్ వస్తుంది. మీరు కనుక ఈ వస్తువుని చూసుంటే కామెంట్ చేయండి.